ఒక పాపకి ఫస్ట్ ఇయర్ బర్త్డేకి మనం ఇచ్చే గిఫ్ట్ అనమాట ఇది. ఏంటంటే ఫ్రాక్ అనమాట. నేను పర్పుల్ కలర్ థీమ్ వచ్చేలాగా సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇది ఒక మంచి ఫ్రాక్ దొరికింది. తర్వాత ఏంటంటే ఇది కిడ్డీ బ్యాంక్, దీనికి మంచిగా తాళం కూడా ఇచ్చారు. నాకు బాగా నచ్చింది. అంటే చిన్నప్పటి నుంచి సేవింగ్స్ కూడా నేర్పిస్తే పిల్లలకి మంచిది కదా. ఇది భలేగా సెట్ అయింది, అది హెడ్ లాగా ఈ ఫ్రాక్. తర్వాత బాటిల్ ఒకటి, వాటర్ బాటిల్ ఇలా అన్నది. ఇంకొకటి ఈ టాయ్ ఒకటి, ఇది కొంచెం పింక్ కలరే కాకపోతే రిలేటెడ్గా ఉంది కదా అని తీసుకున్నాను. ఇది మ్యాజిక్ బుక్ ఇప్పుడే అవసరం లేదు త్రీ ప్లస్ ఇయర్స్కి, కానీ అప్పుడు స్కూల్లో వెళ్ళేటప్పుడు అలా పనికి వస్తుంది కదా అని తీసుకున్నాను. ఇదేంటంటే ఈ పెన్స్ రీఫిల్స్ వచ్చాయి కదా, ఇది మనం రాసాక ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. ఇందులో ఓపెన్ చేయడం ఎందుకని తీయలేదు. తర్వాత నాప్కిన్స్ ఒక ఫోర్ కాంబో, మన పర్పుల్ థీమ్ కాబట్టి పర్పుల్ పైన పెట్టా. ఇవి చాలా మంచిగా ఉన్న క్లిప్స్ అన్నమాట. ఇవి రబ్బర్ బ్యాండ్స్, ఇవేమో పిల్లలకి బాగా నచ్చుతాయి స్పెట్స్. ఇది మంచి హెయిర్ బ్యాండ్, హెడ్ బ్యాండ్. తర్వాత ఇవి చాక్లెట్ కేటగిరీ అనమాట. ఇది ఏంటంటే పేస్ట్ బ్ర బ్రష్ టైప్లో ఉన్న చాక్లెట్. ఇది లాలీపాప్, ఇది ఒక టైప్ ఆఫ్ లాలీపాప్. ఇది చిన్న చాకోస్ లాగా ఉంటాయి కదా, అది జెమ్స్ లాగా ఉంటాయి లోపల. ఇవి లాలీపాప్స్. ఇదేమో వేఫర్. తర్వాత ఇవి చిన్న చాక్లెట్స్. తర్వాత ఇది షార్ట్స్, ఇది లోపల కారంగా కూడా ఉంటుంది. ఇవి మామూలుగా మీకు తెలిసిందే బిస్కెట్స్. ఇవన్నీ కలిపేసి మనం ఒక బ్యాగ్లో పెట్టేసి ఈ బ్యాగ్ని గిఫ్ట్గా ఇచ్చేద్దాం. దీంతోపాటు ఇంకొన్ని ఉన్నాయి చూపెడతా. పాప బర్త్డేకి ఇంకో గిఫ్ట్ అన్నాను కదా, ఇదే అన్నమాట. ఇదొక రకమైన మామిడి చెట్టు, ఇదొక రకమైన మామిడి చెట్టు, ఇదొక రకమైన మామిడి చెట్టు. ఒకటేమో బంగినపల్లి, ఒకటేమో పనుకులునో పలుకులునో అన్నారు, ఒకటేమో బొబ్బిలి రాజు వెరైటీ అనమాట. బొబ్బిలి వెరైటీ అంట. ఇది బొబ్బిలి రాజు డెవలప్ చేసిన వెరైటీ అంట. ఈ రెండిట్లో ఏది పనుకులోనో ఏది బొబ్బిలి వెరైటీనో తెలీదు. అంతేకాకుండా వాటి గురించి ఆర్గానిక్ మెన్యూర్ అనమాట, దేశీ కౌ మెన్యూర్. తర్వాత ఇంకొక గిఫ్ట్ ఎవ్వరు గెస్ట్ చేసి ఉండరు, ఇంతవరకు ఎవరు ఇచ్చిండరు కూడా.
టట్టడాయిన్. ఇదేంటంటే రెడ్ సూపర్ నాపియర్, ఇది గ్రీన్ సూపర్ నాపియర్ అనమాట. వాళ్ళ ఇంట్లో దేశీయ ఆవులు ఉన్నాయి. సో వాటి గురించి ఇది కూడా నేను తీసుకున్నాను. ఇవేంటంటే చిన్న కనుపులు ఉన్నాయి కదా, ఇక్కడ వరకు కట్ చేసి ఇది నాటామంటే మళ్ళీ ఇంకొక మొక్క వస్తుంది అనమాట. ఇక్కడ ఎన్ని కనుపులు ఉన్నాయో అన్ని మొక్కలు వస్తాయి. సేమ్ షుగర్ కేన్ లాగే ఉంది కదా ఇలాగా. సో ఇలా ఎవరు థింక్ చేసిండరేమో, కరెక్టా కాదో కూడా నాకు తెలీదు. అమ్మలు ఆడపిల్లలతో పాటు అన్నదాత ఆవుల గురించి కూడా ఆలోచించేది ఈ అనిత. సో అందుకనే వాళ్ళ ఇంట్లో చిన్న ధృతి ఉంది, ధృతి పుంగనూరు దేశీ గవ్ అనమాట, దానికోసమని. ధన్యవాదములు.